Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. రుద్రాక్ష ధారణ వల్ల కలిగేటువంటి ప్రయోజనాల గురించి, రుద్రాక్షల విశిష్టత గురించి తెలియజేసేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే పాండురంగారావు గారు, కార్యక్రమానికి స్వాగతం అండి.
ఓం నమః శివాయ. Thank you.
చాలా మంది మీతో మాట్లాడడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. అంతే స్థాయిలో మీరు చెప్పేటువంటి మోటివేషనల్ స్టోరీ కోసం ఎదురు చూసే వాళ్ళు ఉంటారు. ఈ రోజు ఏ స్టోరీతో ప్రారంభించబోతున్నాం?
ఓ చిన్న కథ ఎప్పటిలాగే చెప్పుకుందాం. మామూలుగానే చిన్న కథ ఉంటుంది. గగన విహారం చేస్తూ ఇంద్రుడు మేఘాల గుంట అలా ప్రయాణం చేస్తూ వెళ్ళిపోతున్నాడు. ఈవినింగ్ షికారులో వెళుతూ ఉంటే అదే మామూలుగా షికారుకు వెళుతున్నాడు. కింద చూశాడు, ఒక రైతు పాపం పొలం దున్నుతున్నాడు. చూసి అనుకుంటాడు, అరే మన దీనిలో మన లిస్టులో ఇవాళ వర్షం, ఇవాళ రేపు వర్షం లేదు కదా, అదంతా మన కంట్రోల్లో ఉంటుంది కదా, ఎవరు పిచ్చోడు ఈ రైతు, ఇప్పుడు వర్షం లేనప్పుడు దున్నేం చేస్తాడు అని చెప్పి ఏదో భలే ఉంది తెలుసుకుందాం అని చెప్పి మారువేషంలో వెళ్ళి రైతు దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా ఇంత శ్రమపడి దున్నుతున్నావు, వర్షం వచ్చే పరిస్థితి అయితే కనిపించట్లేదు, ఇవాళ రేపు దేనికి వృధా ప్రయాస అంటాడు. లేదయ్యా, నాకు ఈ రాత్రికి వర్షం పడుతుందన్న నమ్మకం ఉంది, నేను నమ్ముతున్నాను వర్షం పడుతుంది, ఈలోపు పేద రైతుని నేను దున్నుకుంటే ఉపయోగం ఉంటుంది, లేకపోతే వృధా అయిపోతుంది కదా అయ్యా అంటే, నేను చెప్తున్నాను కదా వర్షం పడదు అని అంటే, నాకు నమ్మకం ఉందయ్యా పడుతుందని అంటాడు. దేవుడు మూర్ఖుడిలా ఉన్నాడు, పడదంటే పడుతుంది అంటాడు, అసలు మన లిస్టులో వర్షం ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకుందాం అనుకుంటాడు. వర్షం లేదు. అయినా మళ్ళీ వాళ్ళందరినీ పిలుస్తాడు, దిక్పాలకులందరినీ పిలిచి, వరుణ నువ్వు ఇవాళ రేపు వర్షించకు అని చెప్తాడు. నేను ఎవరికో చెప్పాను రాదని, నువ్వు వర్షించకు అంటే ఖచ్చితంగా నేను వర్షించను, కానీ నాకు ఒక బలహీనత ఉంది, చల్లగాలి తగిలితే వర్షిస్తాను, దాన్ని నేనేం చేయలేను దానికి, చల్లగాలి. ఇంకేముంది, వాయువును రమ్మను, వస్తాడు వాయువు, బులావ్ వచ్చాడు. వచ్చిన తర్వాత నువ్వు రేపు ఎల్లుండు వీయకూడదు, స్తంభన అయిపోద్ది, మీరు దాని గురించి ఆలోచించకండి, వాయు స్తంభన అయిపోద్ది. కానీ ఇక్కడ కూడా ఒకటి ఉంది, నేను వీయకుండా ఉండాలి అంటే కప్పలు అరవకుండా ఉండాలి, కప్పలు అరిస్తే నేను వీస్తాను, నేనేం చేయలేను. మండూకాలని బులా ఉన్నాడు, మండూకాలన్నీ వచ్చాయి. ఇవాళ రాత్రి రేపు మీరు అరవడానికి వీల్లేదు, మీరు అరవకూడదు, అరిస్తే ఆయన కదులుతాడు. ఎట్టి పరిస్థితులు అసలు మేము అరవం, నోటికి తాళాలు వేసేసుకుంటాం. ఇంద్రుడు చెప్పిన తర్వాత ఇంకేమంట, వాళ్ళు వీళ్ళు కాదు, మేము అసలు మాట్లాడం. కానీ మినుగుర్లు అనేవి కనబడితే, మినుగుర్లు రాత్రి మినుగుర్లు కనబడితే మేము అరుస్తాం, మమ్మల్ని ఇది ఎవరించారు. సరే మినుగుర్లు పిలిచి మీరు అసలు బయటికి రాకండి అంటే అప్పుడు అయ్యా మీరు చెప్పిన తర్వాత బయటికి రావడం ఏంటి, తాళాలు వేసుకొని లోపలే పడుకుంటాం, అసలు తాళం ఉందన్న విషయం కూడా మాకు తెలియకుండా పడుకుంటాం, అసలు బయటికి రాం, మీరు మీ మాటను కాదని వస్తే ఇంకేమైనా ఉందా, సరే బాగానే ఉంది, ఇంక వర్షం వచ్చే అవకాశం లేదు, మాట చెల్లింది, ఆ మూర్ఖుడి సంగతి తేల్చుకుందాం అనుకుంటాడు. సరే రైతు పొలం దున్నుతున్నాడు, భార్య వస్తుంది రైతు దగ్గరికి వచ్చి, ఏమండి చీకటి పడుతోంది, ఇంకా ఏంటి పని, రేపు చూసుకుందాం రండి అంటే, లేదు పని అలాగే పెండింగ్ పడిపోయింది, ఆ మిగిలింది కూడా చేసేస్తే పొలం దున్నేయడం అయిపోద్ది, రాత్రికి వర్షం పడుతుందని నాకు ఎందుకో అనిపిస్తుంది, మధ్యలో వదిలేస్తే వృధాశ్రమ అయిపోద్ది, ఇది పూర్తి చేసుకొని వస్తాను. ఎలా చేస్తారండి చీకట్లో, సరే ఇద్దరు పిల్లల్ని కూడా తీసుకొస్తాను, అందరం కలిపి చేద్దాం అని చెప్పి తన ఇద్దరు పిల్లల్ని కూడా తీసుకొచ్చి అందరూ చిన్న చిన్న దీపాలు చేత్తో పట్టుకుంటే ఆ చీకట్లో రైతు ఒక్కడే పొలం దున్నుతున్నాడు. వీళ్ళు ముగ్గురు దీపాలు పట్టుకొని చూపిస్తున్నారు రైతుకి. తండ్రికి ఇద్దరు పిల్లలు, భార్య దీపాలు పట్టుకొని చూపిస్తే గాలిలో మినుకు మినుకులాడుతున్నాయి దీపాలు. కప్పలు మినుగుర్లుగా భావించాయి, మినుగుర్లు వచ్చాయి అని చెప్పి బెక్ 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 beg అన్నాయి. చల్లగాలి అలా వచ్చేసింది. చల్లగాలి అలా వస్తే వర్షం అలా వచ్చింది. వర్షం అయిపోయింది, వర్షం పడిపోయింది. ఇంద్రుడికి అర్థం కాలేదు, వర్షం పడింది, రైతు పొలం దున్నేశాడు. ఎలా జరిగింది అర్థం కాలేదు, ఎలా జరిగింది అర్థం కాదు. చాలా కోపంగా తన వజ్రాయుధాన్ని తీశాడు. తీసి వాయువుని, వరుణుణ్ణి పిలిచాడు. ఏందయ్యా ఈ పని వద్దంటే ఎందుకు వర్షించావంటే, నేనేం చేయలేదు, నేను వర్షించకూడదు అనుకున్నాను, గాలి వచ్చినప్పుడు నేనేం చేయను, నువ్వెందుకు వీచావని అడుగుతాడు. నువ్వెందుకు వీచావంటే కప్పలరిస్తే వీస్తానని చెప్పాను కదా ఎర్చాయి, మీరెందుకు అరిచారంటే మినుగురులు వస్తే మేమేం చేయలేమని చెప్పాం కదా అయ్యా, మినుగురులు వచ్చాయి. మినుగురులు మీరు ఎక్కడ, మీరు ఎందుకు రావద్దంటే ఎందుకు వచ్చారు అంటే, మహాప్రభో మేము రాలేదు, మేము తాళం వేసుకొని ఉన్నాం, లోపల తాళం వేసుకొని ఉన్నాం. ఏం జరిగిందని అప్పుడు నారదుడిని అడుగుతాడు, అటుగా వెళుతున్నవాడిని. అడిగితే చెప్తాడు, ఇలాగా వాళ్ళిద్దరు పిల్లలు వచ్చారు, ఇలా జరిగింది, అవి మినుగుర్లుగా భావించి కప్పలు. నీ ప్రయత్నం గొప్పదైతే నీ సంకల్ప బలం ముందు ప్రకృతి పరమేశ్వరుడు కూడా సహకరిస్తారు. నీ సంకల్పం గొప్పదైతే కొండ అయినా చిన్నదే, భగవంతుడైనా ఎదిరించే ధైర్యం నీ సంకల్ప బలంలో ఉంటుంది. కాబట్టి సంకల్పించుకో, ఏదైనా చేయగలవు.
అద్భుతం. కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం.
రైట్
నమస్తే అండి.
హలో.
చెప్పండి, మీ పేరు చెప్పండి అమ్మా.
హలో,
నాకు వినిపిస్తోందమ్మా, చెప్పండి మీ పేరు.
సత్యమ్మనండి.
సత్య గారు మాట్లాడండి పాండురంగారావు గారితో.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ అండి.
ఏమిటమ్మా?
మాది చించినాడండి, పాలకొల్లు దగ్గర.
ఎవరమ్మా?
చించినాడండి, పాలకొల్లు దగ్గర.
చించినాడ క్షీరారామలింగేశ్వర స్వామి సన్నిధి. గాలిగోపురానికి ఎంత దూరం అమ్మా?
మాకండి ఒక 5 కిలోమీటర్లు ఉంటుందండి ఇక్కడికి.
వెరీ గుడ్, వెరీ గుడ్ అమ్మ చెప్పండి.
అదే మేము ఓల్డ్ ఐరన్ బిజినెస్ చేస్తామండి.
పంచారామాల్లో ఒకటి క్షీరారామలింగేశ్వర స్వామి. అమ్మా డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి.
ఈ వ్యాపారం కొంచెం సాగట్లేదండి, దానికోసం ఏమన్నా చెప్తారేమో అండి. మీ పేరు బట్టి.
డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా అమ్మా? డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి. ఎవరి కోసం అడుగుతున్నారు?
డేట్ ఆఫ్ బర్త్ అండి
26/1.
26/1/1977.
అమ్మ బుధవారం పుట్టినట్టు తెలుసు కదా.
తెలుసండి.
ఎవరిదమ్మా ఇది?
తెలుసు.
ఇది పంచమి శుక్లపక్షము, శుద్ధ పంచమి, ఇది కుంభరాశి.
గారిది.
ఒక 7 ముఖాలు 10 ముఖాలు ఏకముఖి. 7 ముఖాలు లక్ష్మీ స్వరూపము, శని దోషములకి కూడా మంచిది. దశముఖి అది విష్ణు స్వరూపము, మానసిక ఒత్తిళ్లు తగ్గడానికి, వాస్తు దోషములు పోవడానికి, న్యాయపరమైన చిక్కులు అధిగమించడానికి. ఏకముఖి రుద్రస్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. ఈ మూడు కలిపి చిన్న రుద్రాక్ష మాలలో కానీ, చైన్లో కానీ, తాడులో కానీ మీకు ఎలా వీలైతే అలా ధరించండి. ఆహార నియమాలు ఏమీ లేవు. మూడు కుదరకపోతే ఒక్కటైనా వేయండి. వచ్చిన తర్వాత మార్పు ఏమిటో మీరు చూస్తారు. శుభం
తప్పకుండా అండి. నెక్స్ట్ ఇంకో కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అమ్మా చెప్పండి, మీ పేరు?
నా పేరు రాజేశ్వరి అండి.
రాజేశ్వరి గారు.
అమ్మా. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ గురువు గారు, నేను శ్రీకాళహస్తి నుంచి మాట్లాడుతున్నాను.
ఇందాకేమో ఇప్పుడు వాయులింగేశ్వర సన్నిధి,
ఇప్పుడు
వాయులింగేశ్వర సన్నిధి, కాళహస్తీశ్వరుడు. అమ్మ చెప్పండి.
గురువు గారు, మా బాబు చదువులో కొంచెం వెనుకున్నాడు. చదివింది ఏది గుర్తుండదు బాబుకి.
ఏం చదువుతున్నాడమ్మా ఇప్పుడు?
చెప్పిన మాట కూడా అంతగా వినడు గురువు గారు. ఒకే మాట 10 సార్లు చెప్తా అంటే సరే సరే అంటుంటాడు.
ఏం చదువుతున్నాడమ్మా అబ్బాయి?
బాబు 6th class నుంచి 7thకి వెళ్తాడు.
ఎంత అన్యాయం అమ్మా, 7th 6th class పిల్లోడి మీద ఇన్ని కంప్లైంట్స్. 6th class పిల్లాడి మీద అమ్మా. పిల్లలు ఏం చెప్పినా వినట్లేదు అంటే వినరు. ఎందుకంటారు, ఇప్పుడు పెద్దవాళ్ళైనా ఏదైనా పనిలో ఉన్నప్పుడు మనం పిలిస్తే పలకకపోవచ్చు. పిల్లలు ఏంటంటే ఏదైనా పనిలో ఉన్నప్పుడు వాళ్ళ పనిలో ఉంటారు, నిమగ్నం అయిపోతారు, మనం పిలిస్తే పట్టించుకోరు. మీరు పిల్లలు వినాలంటే ముందు వాళ్ళ మైండ్ అంటే కాన్సన్ట్రేషన్ డైవర్ట్ చేయాలి. ఆటలో ఉంటే ఆట నుంచి పక్కకు తీసుకురావాలి. ఏదైనా పనిలో ఉంటుంది అప్పుడు చెప్పండి, వింటారు. పిల్లలందరూ అలాగే ఉంటారు, అదే పెద్ద ఇదేం కాదు. ఈ 6వ క్లాస్ పిల్లాడు ఏముంటుందమ్మా మీరు మరిన్నో. ఇప్పుడు కప్పను అడిగిందంట, ప్రతిసారి రామ అంటావు, ఇప్పుడు మాట్లాడలేదేం అంటే కప్ప అందంట, నాకేదన్నా కష్టం వస్తే రాముడికి చెప్పుకొని రామ నాకు ఈ కష్టం వచ్చిందని చెప్తాను, రాముడే వచ్చి నా మీద కాలేస్తే ఎవరికి చెప్పాలి? సో పిల్లలకి కష్టం వస్తే తల్లిదండ్రులకి చెప్తారు, తల్లిదండ్రులే ప్రతిదానికి వాళ్ళని ఇబ్బంది పెడుతుంటే వాళ్ళు ఎవరికి చెప్పాలి? సో పిల్లల్ని వాళ్ళు ఏం కోరుకుంటారంటే ఎప్రిషియేషన్. ఏ చిన్న పని చేసినా వాళ్ళని అభినందించండి, భుజం తట్టండి. మళ్ళీ ఏదన్నా మంచి పని చేసి మీ దగ్గరికి వచ్చి వాళ్ళే భుజం పెడతారు తట్టమని. సో వాళ్ళు ఎప్రిషియేషన్ కోరుకుంటారు. ఎంతసేపు బాగుందని చెప్పండి, వాళ్ళు ఏం చేసినా మీరు వాళ్ళని అభినందించండి. పిల్లాడు తలదువ్వుకున్న విధానం మీకు నచ్చకపోతే బాగలేదని చెప్పకండి, నాన్న ఇలా అయితే ఇంకా బాగుంటుందేమో, ఎంత అద్భుతంగా ఉంటుందో ఒకసారి అలా వాళ్ళని, అంటే ప్రతిదాన్ని తప్పు పట్టకుండా ప్రేమతో మనం వాళ్ళు ఎక్కడ పాడైపోతారో అని తప్పులు పడుతుంటాం, కాదు, వాళ్ళు అభినందిస్తూ చూడండి, చాలా బాగుంటుంది. అబ్బాయికి ఒక అష్టముఖి రుద్రాక్ష, ఇది గణపతి స్వరూపము. విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి, నిర్విఘ్నంగా అన్ని పనులు చేసుకోవడానికి, కెరీర్ కోసము, ఎడ్యుకేషన్ కోసము, ఇది వాక్కుకి సంబంధించి, నాలెడ్జ్కి సంబంధించి ఈ ఒక్క రుద్రాక్ష చాలు. All the best.
మీరు ఇప్పటి వరకు చెప్పిన రెండు సందర్భాలు, ఇప్పుడు పిల్లల గురించి చెప్పిందైనా, ఇంతకు ముందు రైతు గురించి చెప్పినప్పుడైనా, ఒక చాలామంది అనుకునేదే సాధారణంగా మనలో బలహీనతల్ని చూసుకొని ఎందుకు ఇలా అయిపోతున్నా, అందరూ బాగున్నారు, నేను మాత్రమే ఇలా ఉండిపోయాను అని ప్రతి ఒక్కరితో పోల్చుకుంటారు కదండి, అది ఎంతవరకు కరెక్ట్?
అది సహజం. ఇప్పుడు బలాలు బలహీనతలు బై బర్త్ పుట్టినప్పుడే భగవంతుడు మనకు రెండూ ఇస్తాడు. చాలామంది దురదృష్టం యూత్ ఏం చేస్తారంటే వాళ్ళలో ఉన్న బలహీనతలు భూతద్దంలో చూస్తుంటారు మ్యాగ్నిఫైర్ చేసి. మీలో ఉన్న ఒక్క బలాన్ని గుర్తించండి, అద్భుతాలు చేయగలుగుతారు. మీలో ఉన్నది ఫస్ట్ గుర్తించండి. ఇప్పుడు కస్తూరి మృగం అని ఒకటి ఉంటుంది, అది దాంట్లోంచి ఒక సుగంధ పరిమళం వస్తూ ఉంటుంది. వెంకటేశ్వర స్వామికి అదే యానిమల్ ఎక్స్టెంట్, అది దాంట్లో చిన్న ఇదిలా ఉంటుంది, దాని బొడ్డులోనే ఉంటుంది అది.
అవును.
ఆ పరిమళం విపరీతంగా ఉంటుంది, కస్తూరి పరిమళం అంటామే.
అవును.
సరే, మృగం ఒక కస్తూరి మృగం ఒకరోజు ఆ జింక ఒకరోజు పిల్లి జాతికి చెందింది, అది ఒక పిల్లి జాతికి చెందింది.
అవును.
సరే, అది అనుకుంటుంది ఈ స్మెల్ ఎక్కడి నుంచో వస్తుంది, భలే ఉంది అని చెప్పి ఎలాగైనా వాళ్ళు పట్టుకోవాలి. రోజు అనుకుంటుంది, దొరకట్లా. ఈసారి స్మెల్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియకపోతే తెలిసే వరకు నేను ఏమీ తినను, భీష్మించుకొని కూర్చుంటా అంది. సరే, అన్వేషణ ప్రారంభించింది. ఎక్కడి నుంచి వస్తుంది స్మెల్ చూస్తుంది చూస్తుంది, ఏమీ తెలియట్లా. భోజనం లేదు, రోజులు గడుస్తున్నాయి, ప్రాణాలు పోతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి. పిల్లి జాతికి చెందింది ఏదైనా చనిపోయినప్పుడు మనం చూస్తే దాని డొక్కలో తలపెట్టుకొని చనిపోద్ది, అది ముడుచుకొని చనిపోద్ది. అలాగే ఆఖరి దశ వచ్చేటప్పటికి దాని పొట్టలోకి తల వెళ్ళిపోయింది.
చనిపోయే దశ వచ్చేసింది. అప్పుడు తెలిసింది నాభిలోంచి వస్తుంది అని. అప్పుడు తెలుసుకుంది నాభిలోంచి వస్తుందని. అయ్యో ఎక్కడో లేదు, ఇది ఇక్కడే ఉందని తెలుసుకునేటప్పటికి ప్రాణాలు పోయాయి. చాలామంది చేసే పని అదే. మనలోనే అన్నీ ఉంటాయి, అది వదిలేసి ఊరంతా వెతుకుతాం. ఇది తెలుసుకునేటప్పటికి జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుంది. సో మీరు ఒక కస్తూరి మృగం కాకండి, మీలో ఉన్న బలాల్ని గుర్తించండి. అవి వెతికే క్రమంలో సమయాన్ని వేస్ట్ చేసుకోకండి. ఏమాత్రం అది కరెక్ట్ కాదు.
అద్భుతం. అయితే ఇక్కడ ఉండే 20 నిమిషాల్లో మహా అయితే ఒకరిద్దరితో మాట్లాడగలం మనం. మిమ్మల్ని కలవాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. మీ అపాయింట్మెంట్ ఎలా తీసుకోవాలి, ఒకసారి మిమ్మల్ని ఎలా కలవాలని?
నేను అపాయింట్మెంట్స్ అవన్నీ ఉండవు నాకు అసలు. నేను ఒక ఆధ్యాత్మిక సంస్థలో ఉంటున్నాను. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. జనరల్గా ఎక్కడికి వెళ్ళడానికి నాకు అవకాశం ఉండదు. కానీ దక్షిణ భారతదేశం నేను అటెండ్ అవుతాను. ఈ దక్షిణ భారతదేశంలో ఈ సంస్థకున్న కార్యాలయాల్లో ఒక బ్రాంచ్కి ఏదో దానికి ప్రతి గురువారం నాడే ఒక్కొక్క బ్రాంచ్కి వెళ్ళడం సాంప్రదాయంగా పెట్టుకున్నాను. రేపు కమింగ్ థర్స్డే వచ్చే గురువారం నాడు విజయవాడలో ఉంటాను. అది మధ్యాహ్నం వరకే, 1 గంట వరకే. మీరు అర్థం చేసుకొని సహకరించండి. మీరు 2-3 పేర్లు వేరు వేరు మొబైల్లోంచి నెంబర్లు పేర్లు నమోదు చేయించకండి. అది మీకు ఇబ్బందే, నాకు ఇబ్బందే. ఇదేమి ఎమర్జెన్సీ కాదు. మళ్ళీ నేను వచ్చినప్పుడు మళ్ళీ కలవచ్చు. కాబట్టి మీరు ఒక్కొక్క పేరు మాత్రమే నమోదు చేయించండి. ఇక హైదరాబాద్లో నన్ను కలవడానికి నేను ఎవ్వరికీ అపాయింట్మెంట్స్ ఇవ్వను, ఏ రికమెండేషను తీసుకోను. నన్ను కలవడానికి ఏమీ అవసరం లేదు. నేను ఉన్నప్పుడు వస్తే చూసేస్తాను. నేను ప్రతిరోజు శని ఆదివారాలతో కలిపి అన్ని రోజులు హైదరాబాద్కి పరిమితం, ఒక్క గురువారం తప్ప. సో నన్ను కలవడానికి ఏం అక్కర్లేదు, వస్తే చూసేస్తాను. ఇక దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి రావాలనుకునే వాళ్ళు ఇంత దూరం రావక్కర్లేదు. ఈ సంస్థ అన్ని చోట్ల ఉంటుంది. మీరు అక్కడికి వెళితే నేను దక్షిణ భారతదేశం చూస్తాను, సౌత్ ఇండియా. ఉదాహరణకి మీరు బెంగళూరులో ఉంటున్నారు. బెంగళూరు కార్యాలయం ఇన్ఫాంట్రీ రోడ్లో ఉంటుంది. మీరు అక్కడికి వెళితే వాళ్ళొక స్పెషల్ రూమ్లో మిమ్మల్ని కూర్చోబెట్టి ఒక స్పెషల్ స్క్రీన్ ముందు అటు మీరు ఇటు నేను ఎదురు బదురుగా కూర్చొని మాట్లాడుకునే అవకాశం వాళ్ళు కల్పిస్తారు. మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నన్ను కలిసిన, డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నాతో మాట్లాడినా, లేదు రేపు గురువారం నాడు విజయవాడ వస్తా కలుద్దామని మీరు అనుకున్నా ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే ఇవ్వండి. అర్థం చేసుకొని సహకరించండి.
తప్పకుండా. నెక్స్ట్ కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మేడం,
అమ్మా మీ పేరు?
మా పేరు పద్మ అండి. మా బాబు కోసం.
పద్మగారు మాట్లాడండి అమ్మా పాండురంగారావు గారితో.
అమ్మా ఓం నమ శివాయ్.
గురుగారు నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా, ఏమిటి సంగతి
అదే మా బాబు కోసం అండి, రెండో బాబు కోసం.
అమ్మా? డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
ఇస్తాను గురుగారు.
చెప్పండి అమ్మా.
1వ తారీఖు, 1వ తారీఖు అండి, 9వ నెల 1996.
96.
ఆదివారం 4:30 మయానండి.
ఇది సండే, ఆదివారం నాడు
4 అంటే 5 లోపు చూడండి గురువుగారు. 5 లోపు గురువుగారు.
ఇది కూడా చతుర్థి కృష్ణపక్షము, బహుళ చవితి, సంకటహర చతుర్థి.
రెండో బాబు గురువుగారు.
ఇది మేషరాశి. ఈ అబ్బాయి ఇప్పుడు విదేశాల్లో ఉన్నాడమ్మా.
లేదు గురుగారు, మాది విలేజ్, వైజాగ్ దగ్గర విలేజ్ గురువుగారు.
జాతకం అయితే బాగుందమ్మా. ఎంతమంది పిల్లలు మీకు?
ముగ్గురు గురువుగారు.
ఈ అబ్బాయి పెద్ద అబ్బాయా?
రెండో బాబు.
రెండో బాబు. ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే ఈ అబ్బాయికి వేసి చూడండి అమ్మా.
ఏంటి గురుగారు?
ద్వాదశముఖి రుద్రాక్ష, 12 ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష ద్వాదశ ఆదిత్య స్వరూపము, అంటే సూర్య స్వరూపం. ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసం. ఇది కుదరకపోతే నవముఖి, 9 ముఖాలు, అమ్మవారి స్వరూపం. ఏదైనా ఒక్కటి, అలాని ఏది పడితే అది వేయకండి. దురదృష్టం రుద్రాక్షల్లో 100కి 99 నకిలీయే ఉంటాయి. ఒక్కటైనా మంచిది వేస్తే ఆ ఫలితం ఒక అద్భుతం. All the best.
Next call రండి. నమస్తే అండి. మా నమస్తే, మీ పేరు చెప్పండి.
హలో,
అయ్యా నమస్తే, పేరు చెప్పండి.
నమస్తే. మా బాబు పేరు ఉదయ్ సాయి అండి.
మాట్లాడండి పాండురంగారావు గారితో.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ గురువు గారు. మా అబ్బాయిది పేరు ఉదయ్ సాయి అండి.
Sir sir date of birth ఇవ్వండి.
డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 30/11/2001 అండి.
శుక్రవారం నాడు పుట్టినట్టు తెలుసు అనుకుంటాను.
తెలుసండి. తెలుసండి గురుగారు.
అలాగే ఆ రోజు పున్నమి, పౌర్ణమి రోజు కూడా,
చదువులో అభివృద్ధి కావాలండి కొంచెం.
ఆ రోజు పౌర్ణమి కూడానండి.
పౌర్ణమి అండి, అవును. నక్షత్రం అండి?
ఇది మేషరాశి భరణి నక్షత్రము. మేషరాశి భరణి నక్షత్రం. ఏం చదువుతున్నాడండి అబ్బాయి?
లేదండి, టైం 12 గంటలకు పుట్టాడండి.
ఏం చదువుతున్నాడండి అబ్బాయి?
పౌర్ణమి కృతిక.
యా, భరణి నాలుగో పాదంలో ఉంది. మీరు కృతిగా మొదటి పాదం చూసినా కరెక్టే. రాశి మేషమే అవుతుంది.
లేదండి, కృతికా నక్షత్రం అంటున్నారు.
కృతిగా అయినా అదే అవుతుందండి.
12ంటికి పుట్టాడు విజయవాడలో.
నేను అది చెప్తున్నా, నేను చెప్పేది అదే. నేను మిమ్మల్ని సమయం కూడా తీసుకోలేదు. సాయంత్రం అయితే అది కృతిగా అవుతుంది.
ఎలా అభివృద్ధి ఉంటుందండి?
ఎస్. అబ్బాయి ఇప్పుడు ఏం చేస్తున్నాడండి?
అబ్బాయి ఫిజియోథెరపీ 4th year చదువుతున్నాడండి.
Very nice, very nice.
3:15 sir time PM.
Right right అండి. సరే, ఎంతమంది పిల్లలు మీకు?
సార్ నాకు ఒక కూతురు ఒక బాబు. కూతురు ఆల్రెడీ 2021లో ఎక్స్పైర్ అయిందండి అది.
I'm sorry, I'm sorry.
సో బాబు ఇప్పుడు ఒక్కడే అండి.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి మీరు?
స్టడీస్ ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది అది
సార్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు
హైదరాబాద్ నుంచి అండి.
సార్? ఈ బాబుకు ఒక్క రుద్రాక్ష చెప్తాను, అవకాశం ఉంటే.
చెప్పండి.
మీరేం చేస్తున్నారు సార్?
నేను ప్రస్తుతం ఇప్పుడు ఖాళీగా ఉంటున్నాను సార్.
ఒక్క రుద్రాక్ష త్రయోదశి, ఇది ఇంద్ర రుద్రాక్ష, అంటే 13 ముఖాలు. ఇది రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోరికల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. ఒకవేళ ఇది కుదరకపోతే దీని తర్వాతది ద్వాదశి, అంటే 12 ముఖాలు. సో ఒక్క రుద్రాక్ష చెప్తాను, ఎప్పటికైనా వీలైతే అది వేసే ప్రయత్నం చేయండి అవకాశం ఉంటే. అది చతుర్దశముఖి మీ అబ్బాయి జాతకానికి, అంటే 14 ముఖాలు. ఇది రుద్రనేత్ర స్వరూపము, స్వామివారి మూడవ నేత్రము. శత్రుభయాలు లేకుండా, గ్రహపరమైన దోషాలు లేకుండా, అపమృత్యు బాధలు లేకుండా. దీనికి అధిపతి శని, అంటే మీ అబ్బాయి జాతకానికి సంబంధించింది. సో అవసరం నేను తెలియజేశాను, అవకాశం మీరు చూసుకోండి. మీ ఆశీర్వచనము, వాళ్ళ ప్రయత్నము, ఈశ్వరానుగ్రహము. నా వంతు బాధ్యతగా జాతకాన్ని వేదగణితంతో అధ్యయనం చేయడం వల్ల జాతకంలో దోషాలుంటే నివారించబడతాయి. ఈ నేను అడ్వైస్ చేసే రుద్రాక్ష స్వయం ఈశ్వర స్వరూపం. ఈశ్వరుడే రుద్రాక్ష రూపంలో గుండెల మీద నడయాడుతూ ఉంటే వ్యతిరేక శక్తులు దరిదాపులకి రావు, విజయాలు ఎప్పుడు పక్కనే ఉంటాయి. ఆల్ the best అండి. ఎలాంటి నియమాలు లేవు, ఎప్పుడు వేసుకోవచ్చు.
తప్పకుండా అండి. అయితే తల్లి కొడుకుల రిలేషన్ గురించి మాట్లాడమని చెప్తే మీరేమంటారు?
అంతకంటే బంధం ఏమైనా ఉంటుందా?
<chuckles>
అసలు దాన్ని అసలు ఎవరైనా వర్ణించగలరా? ఇప్పుడు కర్మ ఎవరిని విడిచిపెట్టదు అంటారు. అని చెప్పడానికి ఒక 1000 దూడల్ని వదిలేస్తే తల్లి దగ్గరికి వెళ్ళిపోతాయంట. ఇది నీ తల్లి అని చెప్పాల్సిన అవసరం లేదు. తల్లికి కూడా ఇది నా దూడ కాదా ఆలోచించే అవసరం లేదు, పర్ఫెక్ట్గా ఉంటుంది.
అవును.
ఈ మధ్య ఇలాంటి సన్నివేశం ఒకటి యూకేలో జరిగింది. వాళ్ళు ఏం చేశారంటే ఒక ప్రయోగం, ఓ 30 మంది పిల్లల్ని 5-6 సంవత్సరాలు అంటే ఒక క్లాస్లో వాళ్ళని 30 మంది చిన్నపిల్లల్ని ఒక ఇలాంటి టేబుల్ ఒకటి ఉంది, దాని మీద క్లాత్ వేసేసారు కింద వరకు. వాళ్ళ మోకాల కింద ఇంతవరకే కనిపించేటట్టుగా కాళ్ళు పెట్టారు. 30 మంది అంటే 60 జత, 60 కాళ్ళు ఉంటాయి, 30 జతలు. 30 మంది తల్లులు వచ్చారు. మీ పిల్లల్ని మీరు గుర్తించి తీసుకోండి. ఇది ఎంత విచిత్రం తెలుసా, వీడియోస్ చూస్తే మతిపోయింది నాకు.
ఆ!
అసలు ఏ తల్లి కూడా నెతుక్కోలేదు నా పిల్ల ఎక్కడ,
<chuckles> ఆ!
ఏదో డైరెక్ట్గా వెళ్ళిపోయి తీసేసుకున్నారంతే. ఎంత అద్భుతం తల్లి ప్రేమ. అలాగే అసలు తల్లికి తెలియంది పిల్లల విషయంలో ఏముంటుంది. ఇక తల్లి ప్రేమ గురించి కానీ తన ఇది గురించి కానీ అసలు మనం మాట్లాడుకోవడానికి సరిపోం.
హ్మ్. హ్మ్.
ఎక్కడో ఉంటుంది అమ్మ ప్రేమ. ఇంకొక రోజు మాట్లాడదాం, నెక్స్ట్ వీక్ మాట్లాడదాం.
హ్మ్. మరి తండ్రి అయితే?
తండ్రి అయితే అలా,
తండ్రి అయితే ఏం చెప్తారు?
తండ్రి కూడా ఏం తక్కువ అయ్యక్కర్లా. తల్లి జీవితం అయితే తండ్రి భవిష్యత్తు, ఒక భరోసా. తండ్రిని కూడా తక్కువ చేయడానికి వీల్లేదు. తండ్రి కొడుకు కూడా అంతే. తండ్రి విషయంలో ఈ రిలేషన్ అలాగే ఉండాలి. తల్లిదండ్రుల విషయంలో పిల్లలు అలాగే ఉండాలి. ఇప్పుడు ఒక తండ్రి అడిగాడంట కొడుకుని, అరే నాన్న నేను చచ్చిపోతే ఏడుస్తావా నువ్వు అని. నేను ఏడవను అన్నాడంట. అరే దుర్మార్గుడా, ఎంత ప్రేమగా పెంచుకున్నాను, ఏడవు అంటే నేను ఏడవ. నువ్వు రాతివిరా, రాయివి నువ్వు, ఏడవనంటావేంటి? ఏడవను నాన్న. ఇప్పుడు నువ్వు బతికుండగా ఖచ్చితంగా చెప్తున్నాను, ఏడిసే పరిస్థితి ఎప్పుడూ తీసుకురాను. నువ్వు బతికుండగా ఏడ్చే పరిస్థితి నేను ఎప్పుడూ తీసుకురాను, ఛాలెంజ్గా చెప్తాను. సో తండ్రి ఒక్కసారి ఆశ్చర్యపోయాడు, నా కొడుకు ఇంత ప్రేమ ఉందా అని. సో ఆ ప్రేమ తండ్రికే కాదు పిల్లలకి అలాగే ఉంటుంది తండ్రి పట్ల. సో ఇలాగే ఉండాలి, తల్లిదండ్రుల పట్ల పిల్లలకి అలాగే ఉండాలి. ఇదే ధర్మం, ఇదే సాంప్రదాయం, ఇదే ఆస్తి, ఇదే సంపద.
అద్భుతం. కాల్ తీసుకుందాం.
రైట్.
నమస్తే అండి.
నమస్తే అండి.
అమ్మా మీ పేరు?
నా పేరు బాలమణి.
మాట్లాడండి అమ్మా పాండురంగారావు గారితో.
హంబా ఓం నమ శివాయ్.
ఓం నమ శివాయ గురుగారు.
ఏమిటమ్మా
పాప యుఎస్ వెళ్ళింది, చదువు అయిపోయింది, జాబ్ గురించి.
యుఎస్ వెళ్ళిందా? ఏమన్నారు?
అమ్మా కొంచెం గట్టిగా మాట్లాడతారా?
పాప అమెరికాకు వెళ్ళింది, కొద్దిగా జాబ్ గురించి, చదువు అయిపోయింది, జాబ్ గురించి.
చాలా తక్కువగా వస్తుందమ్మా మీ మాట. పాప అని మాత్రం అర్థమవుతోంది.
అమెరికాకి వెళ్ళిందండి.
అమెరికాకి వెళ్ళిందా?
ఆ మాట వెరీ ఫస్ట్ యుఎస్ అన్న పదం అర్థమైంది. అమ్మ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి.
2
2
2000
2000
2 ఏమిటమ్మా ఇది డేట్? ఇది డేటా మంతా?
డేటు
మరి మంత్ అమ్మా నెల?
నెల నెల.
12వ నెల 2వ డేట్.
2 2
2/12.
రైట్,
2 12 డిసెంబర్ 2. అవునా అమ్మా?
అవును.
అంటే శనివారం అని గుర్తుందా అమ్మా?
ఉన్నది గురువుగారు.
ఎంతమంది పిల్లలు మీకు?
పాప బాబు.
అలాగే ఇది సప్తమి, శుద్ధ సప్తమి, శుక్లపక్ష సప్తమి. ఇది కుంభరాశి, నక్షత్రం ధనిష్ట. యా, జాతకం చాలా బాగుందమ్మా. ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేయండి. త్రయోదశముఖి రుద్రాక్ష, 13 ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష, ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోర్కెల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. అది కుదరకపోతే నవముఖి అమ్మవారి స్వరూపం. ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటి చాలు, ఎప్పుడూ వేసుకోవచ్చు, 24/7, ఎలాంటి నియమాలు లేవు. All the best, శుభం.
తప్పకుండా నెక్స్ట్ కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
సరే అండి.
అమ్మా మీ పేరు?
స్వాతి.
స్వాతి గారు మాట్లాడండి అమ్మా.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ అండి.
ఏమిటమ్మా?
హలో.
అమ్మా చెప్పండి.
10వ తారీఖు అండి, 7వ నెల 1996.
ఎవరిదమ్మా ఇది?
నాదే అండి.
అమ్మా శనివారం పుట్టినట్టు తెలుసా?
10వ తారీఖు 7వ నెల 1996 అండి.
అవునమ్మా, అది శనివారం అమ్మా.
తెలియదండి.
మరి తెలియనప్పుడు ఆలోచించడం ఎందుకు? డౌట్ వస్తే ఆలోచించాలి కానీ. ఏమ్మా?
చెప్పండి గురూజీ.
రైట్ రైట్ రైట్, ఒక్క నిమిషం అమ్మా. ఏం చేస్తున్నావు అమ్మా?
ఇద్దరు పిల్లలు.
అమ్మా కొంచెం యాక్టివ్గా మాట్లాడండి.
పిల్లలు ఇద్దరు పిల్లలమ్మా.
అవును.
చదువుతున్నారా పిల్లలు? చదువుతున్నారమ్మా పిల్లలు?
చదువుతున్నారండి, ఒక పాప ఒక బాబు.
ఇది ఏకాదశి కృష్ణపక్షం. మా ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేసుకోండి. 11 ముఖాలు ఏకాదశి ముఖి, ఏకాదశ రుద్ర స్వరూపము, అది హనుమాన్ స్వరూపము కూడా. ఆధ్యాత్మికంగా మంచిది, ఆరోగ్యపరంగా మంచిది, భయాందోళనకు అవకాశం లేనటువంటిది. ఈ ఒక్క రుద్రాక్ష శరీరానికి తాకే విధంగా ఒకవేళ సూత్రాల్లో వేసుకుంటే మధ్యలో కాకుండా ఆ పక్కన కానీ ఈ పక్కన కానీ వేసుకోండి. ఎలాంటి నియమాలు లేవు. ఇది వచ్చిన తర్వాత చాలా మార్పులు చూస్తారు. శుభం.
చాలా చాలా ధన్యవాదాలు పాండురంగారావు గారు.
ఓం నమః శివాయ.
చక్కని విశేషాలు అందించారు, ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేశారు. ధన్యవాదాలండి. ఇది వాటి రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమం. ఉండండి hindu dharmam.